న్యూస్కు స్వాగతం పాపంపేట భూ విషయంలో ప్రకాశ్రెడ్డి వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు ఈ సందర్భంగా వారు పరిటాల కుటుంబంపై అవాకులు చవాకులు పేలితే సరిపోదని ఏదైనా మాట్లాడేటప్పుడు ముందుగా ఏమి మాట్లాడుతున్నారో తెలుసుకుని మాట్లాడాలని సూచించారు అదేవిధంగా పాపంపేట ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ పరిటాల కుటుంబంపైదో బురద జల్లి రాజకీయాలు మానుకోవాలని పరిటాల శ్రీరాం వ్యాఖ్యలపై ప్రకాష్ రెడ్డి సెటిల్మెంట్లు చేస్తారా అనే విధంగా మాట్లాడడం అసహ్యకరమని తెలిపారు ప్రజలు బుధవారం పరిటాల శ్రీరాం ఇంటికి వెళ్లి సమస్య పరిష్కారం కోసం సహకరించాలని తెలియజేశారు ఈ సమావేశంలో రాప్తాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నేతలు మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ కుమ్మర రామాంజనేయులు లక్ష్మీదేవి జట్టి రామన్న చౌదరి సైపుల్లా చిరంజీవి సంజీవ్ రాయుడు పేరంహరి ఈశ్వరయ్య వెంకటస్వామి దస్తగిరి సాలమ్మ పాల్గొన్నారు ప్రజలందరికీ నా నమస్కారాలు ముఖ్యంగా వారం పది రోజుల నుండి ఒక రాజకీయ బీచ్గాడనేటువంటి ప్రకాశ్ రెడ్డి గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం ఈ వారం పది రోజుల నుండి ఇదే పాపంపేట దాని మీదే పన్నాడు కాని ఏరే ప్రోగ్రాంలు ఎక్కడ కానీ పెట్టుకోకుండా ఇదేదో పోతా ఉంది ఎవరబ్బు సొమ్ము ఎవరిది పోలే ఎవరు పీక్కోలే ప్రజలు అంత అన్యాయంగా పీక్కుండే వాళ్ళు ఎవరు లేరు ఇప్పటి కాలంలో ఎవరు నమ్మరు ఎందుకంటే ఎక్కడ తిరిగి పట్టాల సుంతమ్మ పట్టాల శ్రీరామ్ అనే పదవితోనే పోరాడుతున్నాడు కానీ వా ఆయన రాజకీయ పబ్బం గడుపుకున్నాము మా నాయకులు కార్యకర్తలు ఎక్కడున్నారు అనేది లేకోకుండా మాట్లాడుతున్నాడు ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఆయనకు టిక్కెట్ వచ్చే దాఖలాలు కూడా నూటికి నూరు శాతం లేవు ఎందుకంటే ఇన్ఛార్జిని మార్చే పరిస్థితిలో హైకమాండ్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అదే విధంగా నిన్న అదే విధంగా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం నువ్వు భూ కబ్జాలు దందాలు చేసిన వ్యక్తులు మీరు మా వాళ్ళు కాదు పట్టాల సుంటమ్మ పట్టాల కుటుంబం కాదు భూ కబ్జాలు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మీ మీ కార్యకర్తలు మీ నాయకుల డబ్బులతోనే మీరు గెలిచి గెలిచిన తర్వాత నీకు డబ్బులు లేవు నీకు ఎవరు నాకు ఏ డబ్బులు ఇచ్చినావు ఏమి ఇచ్చినావనే అని మీ కార్యకర్తలతోనే ఇప్పుడు పలికిస్తాం ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో నువ్వు ఎంతమందితో దోచుకున్నావో అయ్యా నాయన మాకు డబ్బులు లేవు నేను వెళ్ళమ్మకుండా అదే అమ్ముకుండా నీ కార్యకర్తలు డబ్బులను తీసుకొని నువ్వు గెలిచిన తర్వాత కార్యకర్తలు మర్చిపోయావు నాయకులను మర్చిపోయావు పాపం పెట్టే ప్రజలను కూడా మర్చిపోయావు ఆ రోజుల్లో ఆ రోజు మేము అంత ఎంతో తాళా మసీదులో తారా మసీద్ దగ్గర అయితే పట్టాలు ఇప్పించ రిజిస్ట్రేషన్ చేయించాం మళ్ళీ అవతల పక్కన డీపారాల్ ఇప్పించమే అదే ఇది పోతాది అంత ఎంతో అంటే డీపార్లు ఇప్పిస్తే నువ్వు ఇప్పించిన దానికి నువ్వేం చేసావు రెండు వేల పంతొమ్మిదిలో ఊరు ఊటిం సాటింపు ఇల్లు ఇల్లు సాటింపేసి నేను ఇవి డీపార్లు డూప్లికేట్ నేను ఒరిజినల్గా వాళ్ళతో మా మాట్లాడి రిజిస్ట్రేషన్ చేపిస్తానని ఆ ఉండే డీపారో కూడా ఇప్పించుకొని రద్దు చేసిన గన్నులు నువ్వు ప్రకాష్ రెడ్డి అని హెచ్చరిస్తున్నాం ఎందుకంటే ఈరోజు పట్టాల సుంతమ్మ పట్టాల కుటుంబం ఇప్పటితో కాదు ఇప్పుడు ఏడు సార్లు ఎమ్మెల్యేగా మంత్రులుగా పనిచేసిన వ్యక్తులు నువ్వు అంతా ఎంతో రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా కొనుగో పెడితో జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అనే ఛాన్స్లోనే నువ్వు గెలిచావే తప్ప పట్టాల పట్టాల సుంతమ్మ మీద గెలిచినట్లు పట్టాల శ్రీరామ్ మీద గెలిచినానని మీసాలు దువ్వేది కాదు నాయన ఇంతవరకు చాలు మా పాపంపేట ప్రజల్ని బ్రై ప్రాంతాలకు గుర్తియ్యొద్దు మా చేతనైతే మేము చూసుకుంటాం పట్టాల సుంతమ్మా మాకు అండగా ఉంది ఇల్లు వెళ్ల ఏ టైంలో అయినా రండి కూర్చొని మా ఇంటి దగ్గర మాట్లాడతాము అని పట్టాల శ్రీరామ్ నిన్నే చెప్పాడు మీరు మా ఇంటి దగ్గరికి వస్తారా బుధవారం రండి లేదంటే నేనే వచ్చి ఇక్కడ కూర్చుంటా మాట్లాడడం పెద్ద మనుషులు ఎవరో ఉంటే రండి ఏమి కాదు ఒక ఇంటికి పెళ్ళి కూడా పీకలేడు అన్నాడు పట్టాల శ్రీరామ్ గారు దాన్ని దైనంగా నువ్వు అర్థం ఒక్క రోజు నువ్వు ప్రెస్ మీట్ లో ఆ మాట చెప్పావా చెప్పలా ఎందుకంటే నువ్వు పొద్దున ఈ పొద్దు అట్లా అడ్డుకుంటే రేప గవర్నమెంట్ వస్తాదని ఆయన ఆ పొద్దు మనం అందుకున్నామనే ఉద్దేశంతోనే నువ్వు ఈ డ్రామాలు ఆడుతాండావు కానీ ప్రజలకి న్యాయం ఏ మాత్రము చేయవని సభాముఖంగా చెప్తాడా ఎందుకంటే అదే విధంగా మీ కార్యకర్తలు కూడా అవతల ముప్పై వేలు నలభై వేలకు శంతి ప్రకారం అన్నీ నందమూరి నాగారు కానుకొని అది ఎవరు సమ్మని మీ కార్యకర్తలు అమ్మినారు మా ఏమో సంతకం పెట్టలేదని ఇప్పుడు అదే వాళ్ళే ఈ రోజు అట్లా వాళ్ళు కూడా అదే తర్వాత చెందిన వాళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ బంధువులే అది కనుక్కొని నువ్వు దీన్ని కూడా అని చెప్పి బంధువులు చేయించుకున్నారు పట్టాల శ్రీరామ్ చేపించుకున్నాడు పంచాల అనుచరులు చేయించుకున్నారు అనేది అది మానుకో పట్టాలు శ్రీరామ్ ఒకటే చెప్పాడు ఒక ఒక వ్యక్తి మా బంధువు మా తమ్ముడే చేయించుకుంటే ఒకటే ఆయన విడిచిపెడతాను కానీ నూరు మంది నూరు కుటుంబాలని నేను విడిచిపెట్టినని చెప్పాడు ఆ విధంగా ఉండండి అదే దారి మీద ఉండండి ఖచ్చితంగా ఓటే తెలియజేస్తాడా ఇంక ఇంత ఇంతతో ఆగండి లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది మీరు కానీ మీ కార్యకర్తలు కానీ మేము కూడా పుట్టు పూర్వతాలు అందరి కార్యకర్తలు అయితే నీదైతే ఖచ్చితంగా తీస్తాం అదే విధంగా మీరు బీసీ కులాలను కానీ ఎస్టీ కులాలని ఎస్సీ కులాలని రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏమేమి చేసావు అని నువ్వు బిఆర్ఏలో ఒక మహిళ మహిళనే బీసీ మహిళ అని చూడుకోకుండా మీ కార్యకర్తలు నువ్వు కలిసి జుట్టు జుట్టుకోసిన దాఖలాలు ఉన్నాయి అవి మర్చిపోయారా నువ్వు ఓ ప్రజలకి ప్రజా సేవ కూడా ఏ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు నుండి ఇవి ఒటున సంవత్సరం అవుతుంది ఎక్కడే కానీ మీ కార్యకర్త మీద కానీ మీ నాయకుల మీద ఒక వీగా వాళ్ళని కూడా పట్టాల్సి ఉంటమ్మా మీరు అభివృద్ధి బాట నచ్చండి ఒక గలాట్లతో మనకి పని లేదు అని చెప్తున్నారు కానీ మీ మీలాగా బియ్యూరులో కానీ అదే విధంగా కొట్టిమంది చెరువు కొట్ట మీద సొంతాన మీ అన్న పోయి ఎంపీ మాజీ ఎంపీపీ అయిన అమరేంద్ర గారిని ఆ వచ్చే వాహనాలను అడ్డుకొని కొట్టిన వ్యక్తులు బీసీ కులాలకి ఎస్టీ కులానికి ఎస్సీ కులానికి ఎక్కడ నాయమ చేసావా నువ్వు అని అడుగుతున్నా ఎందుకంటే ఈరోజు ఆలమూరులో బీసీ కులాలకి మీ పార్టీ వాళ్ళకే ఓ ఐదు లక్షలు ఆరు లక్షలు కొని నలభై లక్షలకి గవర్నమెంట్ మీరు డబ్బు అమ్మి మళ్ళీ అమ్మ డైరీ అని పెట్టి ఆ డైరీలో కూడా మహిళలు అనేది చూడుకోకుండా పదివేల రూపాయల ప్రకారం మీ వదిలి వసూలు నాయనా ఆయన ఎవరంపు సంబంధించి వసూలు చేశారు దాన్ని కట్టావా ఆ మహిళలకు ఏమన్నా న్యాయం జరిగిందా విడిమి మీకేం భూమి మిగిలి మహిళలు ఏం పాయరే బీసీ కురాలు వాల్మీకులు పాయరు కదా అది అవన్నీ గుర్తం పెట్టుకోండి మాట్లాడండి ఓటే చెప్తున్నాం పాపం పెట్ట ప్రజలు ఖచ్చితంగా పరిచాలస్తుంటాం మా పరిచాల శ్రీరాము వాళ్ళ కుటుంబము ఇళ్ళ వేళ్ళలా మాకు గానీ మీకు గానీ మాకు ఎట్లున్నారో వాళ్ళు అండగా మీ కుటుంబాలకు కూడా సీమ కుట్టినంత కూడా దా హాని జరుపుకోకుండా ఖచ్చితంగా వాళ్ళు ఉంటారు ఉండి తీర్తారనే ఈ సభాముఖంగా తెలియజేస్తూ చర్యలు తీసుకుంటారు